హాయ్, హలో, నమస్తే. మనం ఊహించినట్టుగానే గ్రూప్ త్రీ notification కూడా పూర్తి స్థాయిలో విడుదలైపోయింది. పదమూడు వందల అరవై ఐదు పోస్టులతో ప్రధానంగా అనేక డిపార్ట్మెంట్లలో గ్రూప్ త్రీ వేకెన్సీస్ అనేది కనిపించడం జరుగుతుంది. అగ్రికల్చర్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో ఇరవై ఏడు పోస్టులు, ఇలా సో మెనీ డిపార్ట్మెంట్స్లలో మనకు పర్టికులర్ కనిపిస్తుంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మాత్రం ఏడు వందల పన్నెండు పోస్టులు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఏదైతే గ్రూప్ త్రీ notification ఉందో ఇది అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక్కొక్క డిపార్ట్మెంట్లలో మీరు ఎంచుకునేటటువంటి group three junior assistant post అనేది మీ కీలకమైనటువంటి కెరీర్లో మలుపు తిప్పే అవకాశం ఉంటుంది. కొన్ని డిపార్ట్మెంట్లలో మీరు తీసుకునేటువంటి పోస్ట్ మూడేండ్లకే ప్రమోషన్ రావడం, కొన్ని డిపార్ట్మెంట్లో ఆరేండ్లకు ప్రమోషన్ రావడం ఉంటుంది. కాబట్టి ఏదున్నా జాగ్రత్తగా ఆలోచించి అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం నేను మరొక వీడియో రూపొందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you. ఇంకా మీరు do or die channel subscribe చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die యాప్ని ఇంకా కూడా డౌన్లోడ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేయండి. అక్కడ మీకు group three, group four, group two classes అవైలబుల్లో ఉంటాయి. ఇండియన్ పాలిటీ నా నుంచి అవైలబుల్లో ఉంటుంది. మిగతా అన్ని ఫ్యాకల్టీస్ నుంచి టాప్ ఫ్యాకల్టీస్ మిగతా క్లాసెస్ మీకు అందుబాటులో ఉంటాయి. ఇప్పుడే do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you so much. జై హింద్.